మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి.
MYSTIQ VIBRATION NUMEROLOGY. Ugadi నుంచి మనకి కొత్త సంవత్సరం మొదలవబోతుంది. ఎన్నెన్నో ఫలితాలు, మరెన్నో ఆసక్తికరమైన అంశాలు. అచ్చంగా అచ్చ తెలుగులో సంఖ్యల గురించి చెప్పాల్సి వస్తే, సంఖ్యల్లో వైబ్రేషన్ ద్వారా మీ ఉగాది తరువాత ఎలా ఉంటుంది అని చెప్పాల్సి వస్తే 2వ తారీఖు వాళ్ళ గురించి తెలుసుకుందామండి. 2వ తారీఖు నిజంగా 2019 ఏప్రిల్ 6వ తారీఖు తర్వాత నుంచి రెండు వాళ్ళకి విశేషంగా కలిసి రావటం జరుగుతుందండి. ఎందుకంటే 2 అనే వైబ్రేషన్కి కానీ, 2 అనేటటువంటి నెంబర్కి కానీ, ఉగాది ఉన్నటువంటి తేదీ కానివ్వండి, ఆ రోజు మొత్తం తాలూకు సంఖ్య కానివ్వండి, అద్భుతమైనటువంటి హార్మోనీలో ఉండటం జరగటం వల్ల ఈ రెండు వాళ్ళకి ఎక్కువగా మంచినీరుతో కూడుకున్న వ్యాపారం, బేకరీ, పాలు, ఆక్వా, అగ్రోఫార్మ్స్, ఎక్స్పోర్ట్స్లో చేసేటటువంటి ఫ్లవర్స్ కానివ్వండి, కట్ ఫ్లవర్స్ కానివ్వండి, whatever it may be, అలంకరణార్థం ఉపయోగించేటటువంటి అనేక పుష్పజాతుల వ్యాపారం చేసే వాళ్ళకి ఈ సంవత్సరం అద్భుతం అండి. అలాగే 2, 20 ఈ రెండు డేట్స్లో పుట్టిన వాళ్ళకి మాత్రం అగ్రో ఫార్మ్స్, పళ్ళ రసాలను తయారు చేసే యూనిట్స్ కనుక ఉన్నట్లయితే ఈ పళ్ళ రసాలని డ్రైగా మార్చేటటువంటి ప్రక్రియ చేసే వాళ్ళకి బాగా కలిసి వస్తుందండి. కేవలం ఉప్పు అనే పదార్థాన్ని తీసుకుని ఎంతో సంపాదించేయచ్చు ఈ date of birth ఉన్నవాళ్ళు. 2 మామూలుగానే వ్యాపార సంబంధం, ఆ 2కి 6 తోడైంది. ఈ రెండిటికి కూడాను మరో అద్భుతమైన సంఖ్య తోడైంది. సో ఈ సంవత్సరం నేను పైన చెప్పినటువంటి వ్యాపారాల్లో ఉన్న వాళ్ళకి అత్యధికంగా ధనలాభం కలిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ సంవత్సరం 2వ తారీఖున పుట్టిన వాళ్ళు కానీ, 20వ తారీఖున పుట్టిన వాళ్ళు కానీ పొరపాటున కూడా ఎంట్రీ ఇవ్వకూడని రంగం షేర్ మార్కెట్ అండి. పొరపాటున కూడా మీరు షేర్స్లో పెట్టకండి. హోల్డ్ చేసేటటువంటి షేర్స్ పర్వాలేదు, కొంత దీర్ఘకాలం పాటు హోల్డ్ చేసే షేర్స్ అయితే పర్వాలేదు. కానీ నేను షేర్స్లో పోగొట్టుకున్నాను కాబట్టి షేర్స్లో చిన్న చిన్న మొత్తాలు ఆడుతూ పెద్ద పెద్దవి సాధించేస్తాను అనుకుంటే ఉన్న డబ్బు వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ 2, 20 వాళ్ళు ఖచ్చితంగా షేర్స్లోకి వెళ్ళొద్దు. తిరిగి 29లో పుట్టిన వ్యక్తి షేర్ బాగా చేసుకోవచ్చు.
29లో పుట్టినటువంటి వ్యక్తి షేర్స్లో ట్రెండింగ్ ఫాలో అయిపోతూ చేసుకోవచ్చండి ట్రేడింగ్, నో ప్రాబ్లం ఇక్కడ. అయితే 29లో పుట్టిన వ్యక్తి బంగారం మీద మాత్రం ఇన్వెస్ట్ చేయకూడదు. బంగారం మీద ఇన్వెస్ట్ చేస్తూ ఉండేటటువంటి ఏ షేర్స్ని కూడా ఇతను బై చేయటం కానివ్వండి, సేల్ చేయటం కానివ్వండి చేయకూడదు. ఈ కొన్ని జాగ్రత్తలు పాటిస్తే 2లో పుట్టిన వాళ్ళకి ఈ ఉగాది చాలా చక్కటి ప్రారంభం, శుభారంభం కూడాను. సో అటువంటి శుభారంభంలో శుభాలన్నీ అందుకోవాలని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ 2, 20 వాళ్ళు ఏవి చేయాలో, 29 ఏవి చేయొచ్చో ఏవి చేయకూడదు ఈ సంవత్సరం ఫాలో అవ్వండి. అంతా శుభం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి.